నా పేరు మస్తాను, మాది మద్దిరాలపాడు, ప్రకాశం జిల్లా. నాకు కిడ్నీలు డయాలసిస్ చేశారు. నేను తిరగలేని స్థితిలో ఉన్నాను. నరాల వీక్నెస్ వచ్చి అసలు లెట్రిన్ బాత్రూమ్కి వెళ్ళలేకపోయాను. మా పిల్లలు కనుక్కొని ఇట్లా ఇడుపులపాడు మురళీకృష్ణ గారి డాక్టర్ దగ్గర నయమవుతుందని చెప్పంగానే తీసుకొచ్చారు. నాకు ఇక్కడ ఆయుర్వేద మందులతో మురళీకృష్ణ గారి డాక్టర్ దగ్గర వాడుతున్నాను. నేను ఇప్పుడు బాగా తిరుగుతున్నాను. మందులు బాగా పనిచేసినాయి. బాగా నా ఆరోగ్యం బాగుంది. నేను అసలు తిరగలేనని పరిస్థితిలో వచ్చాను ఇక్కడికి. అందువల్ల నాకేం ఇబ్బంది లేవు, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆయుర్వేద మందులు వాడుతున్నాను. మురళీకృష్ణ గారి డాక్టర్ దగ్గర నేను మందులు వాడుకుంటున్నాను.
మస్తాన్ ఫస్ట్ వచ్చినప్పుడు ఎప్పుడు డయాలసిస్ చేసింది నీకు?
24వ నెల 20వ తారీఖు, 22వ తారీఖు అండి.
22వ తారీఖు. ఎక్కడ?
గుంటూరు.
గుంటూరులో చేశారా? చేసినప్పుడు నీ పరిస్థితి ఎట్లా ఉంది? నా దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చి ఎట్లా వచ్చావు?
అబ్బా, అసలు మనిషి నిలవనేమోననేది డౌట్.
మేము
నిలిచేవాడిని కాదు. ఏరే ఇక ఇంగ్లీష్ మందులు ఇంగ్లీష్ డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఉండేవాడిని కాదు. కానీ నాకు ఆయుర్వేదం దేవుడి దయ వల్ల నాకు ఆయుర్వేదం చూపించడంలో నేను చాలా ధన్యుడినయ్యాను. నాకు మురళీకృష్ణ గారు ఇచ్చిన మందులతో, ఆయుర్వేద మందులతోటి పూర్తిగా నయమైంది నాకు. నేను ఇప్పుడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాను, కంటిన్యూగా వాడుతున్నాను, బాగుంటుంది నాకు ఇప్పుడు ఆరోగ్యం. నేను బాగా తిరుగుతున్నాను.
ఇప్పుడు క్రియాటిన్ 1.7 ఇప్పుడు ఉంది.
అవును, 1.7 సార్.
1.7. అంతకు మించి పెరగడం లేదు అసలు.
బాగుంది. లేదు, పెరగలేదు. నా 6 నెలల నుంచి మందులు తింటున్నాను ఇక్కడ, బాగా పనిచేస్తుంది. ఫ్రీ మోషన్ అవుతుంది, ఫ్రీ పాస్ వస్తుంది, నాకేం ఇబ్బంది లేదు, బాగుంది.
అన్నీ బాగున్నాయా?
ఉంటాను సార్.
అన్ని పనులు చేసుకుంటున్నావా నువ్వు? ఏం అవసరం లేదు. నా పేరు డాక్టర్ మురళీకృష్ణ, ఎండి ఆయుర్వేద. ఈ మస్తాన్ ఫస్ట్ మన దగ్గరకు వచ్చినప్పుడు డయాలసిస్, ఫస్ట్ టైం డయాలసిస్ అయిపోయి క్రియాటిన్ లెవెల్ నియర్లీ 10 దాకా వెళ్ళింది అనమాట. అప్పుడు గుంటూరులో ఒకసారి డయాలసిస్ చేశారు. డయాలసిస్ చేసిన తర్వాత మస్తాను అసలు నడవలేని పరిస్థితిలో, ఒక అడుగు తీసి ఒక అడుగు వేయని పరిస్థితిలో, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ హోప్లెస్ అనమాట. ఇంకా చనిపోతాడేమో అనే భావానికి వచ్చి చివరికి లాస్ట్ ఆప్షన్గా నా దగ్గర తీసుకొచ్చారు. అప్పుడు మస్తానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం 4వ నెలలో. ఇప్పుడు 12వ నెల, నియర్లీ 7-8 నెలలు బట్టి మనం మెడిసిన్ వాడుతూ వస్తున్నాము. వాడుతున్న దగ్గర నుంచి క్రియాటిన్ లెవెల్ గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చి ఇప్పుడు 1.7లో స్టేబుల్గా ఉందన్నమాట. తను అసలు ఒక్క అడుగు కూడా వేసి బాత్రూమ్కి వెళ్ళలేని పరిస్థితుల నుంచి వచ్చిన వ్యక్తి ఇప్పుడు తన పని అన్నీ చేసుకుంటూ, తన పని ఇంకా ప్రశాంతంగా చేసుకుంటూ, తన లైఫ్ స్పాన్ బాగా పెరిగిపోయింది. తన పని తను చేసుకోగలుగుతున్నాడు. క్రియాటిన్ లెవెల్ లేదు, డయాలసిస్ లేదు. కిడ్నీకి ఏ ప్రాబ్లం వచ్చినా ఆయుర్వేదంలో మంచి సొల్యూషన్ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరు.